మీరేమో హత్య అంటారు, ప్రభుత్వం ఏమో ఇది యాక్సిడెంట్ అంటారు. దాని మీద సున్నితమైన కామెంట్ చేయండి
నేను చెప్తాను. చాలా అది హత్య అని నేను నమ్ముతున్నాను.
సార్.
ఒకటండి, యాక్సిడెంట్ అయిందనుకోండి, యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్లో చనిపోయాడు, పోలీసులు యాక్సిడెంట్ అని నమ్ముతున్నారు. అలాగే ఇన్ ఇన్వెస్టిగేషను సస్పీషియస్ మర్డర్ని యాక్సిడెంట్. అతని ఇంట్లో ల్యాప్టాప్ను ఐపా ఐప్యాడ్ పట్టుకెళ్ళిపోవాల్సిన పని ఏంటండి యాక్సిడెంట్ అయితే?
ఓకే.
అతని యొక్క బ్యాంక్ అకౌంట్ సీజ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఇక్కడ రాజమండ్రిలో యాక్సిడెంట్ అయితే హైదరాబాద్లో ఆయన అకౌంట్స్ సీజ్ చేసి ఆయన కంప్యూటర్, ల్యాప్టాప్ ఇవి పట్టుకోవాల్సిన అవసరం ఏంటి? రెండో రోజున ఇ- ఈవేళ జరిగిపోతే నెక్స్ట్ డే పట్టుకెళ్ళిపోవాల్సిన అవసరం ఏంటి?
ఓకే. ఉమ్,
దీనికి ఏమన్నా కోరిలేషన్ ఉందా?
లేదు.
మరి ఎందుకు చేసింది? దానికి ఆన్సర్ చెప్పాలి కదా గవర్నమెంట్. ఇప్పుడు అతని అతని ఒంటి మీద పద్దెనిమిది దెబ్బలు, పద్దెనిమిది దెబ్బల్లో ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో చాలా క్లియర్గా ఉంది, బాడీలో మద్యం వాసన లేదు, పేగుల్లో మద్యం వాసన లేదు.